Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో Summer special చల్లని ఆరోగ్యంతో కూడుకున్న రుచికరమైన మామిడికాయ జ్యూస్ చూపిస్తున్నానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. ముందుగా ఒక మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీని పులుపు మీదే ఎన్ని గ్లాసులు జ్యూస్ అనేది ఆధారపడి ఉంటుందండి. పుల్లటి కాయ అనుకోండి ఆరు గ్లాసుల వరకు జ్యూస్ వస్తుంది. కొంచెం పులుపు తక్కువ ఉంటే కనుక నాలుగు నుంచి ఐదు గ్లాసులు జ్యూస్ వస్తుంది. కడిగిన మామిడికాయని కుక్కర్లో పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఆరేడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని కొన్ని ప్రాంతాల్లో మిశ్రీ అంటారు, కలకండ అంటారు, పటిక బెల్లం అంటారు. మామిడికాయ ఉడికేంత లోపల కావాల్సినంత పటిక బెల్లం తీసుకుని ఇలా గ్లాస్లో వేసి పొడి చేసుకోవాలి. నేను ఇలాంటి హెల్త్ డ్రింక్స్ చేసేప్పుడు ఎప్పుడు కూడా పటిక బెల్లమే వాడతాను, చక్కెర అస్సలు వాడను. ఈ డ్రింక్కి కావాల్సిన ఇంకో ఇంగ్రీడియంట్ జీలకర్ర అండి. ఇది వేయించి పొడి చేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీకు జీలకర్ర ఫ్లేవర్ నచ్చదనుకుంటే స్కిప్ చేయొచ్చు. కానీ నేను మాత్రం ప్రతి వేసవిలో జీలకర్ర ఇలా వేయించి పొడి చేసి పెట్టుకుంటానండి. మజ్జిగలో, నిమ్మకాయ రసంలో, ఇలా మామిడికాయ రసంలో దేంట్లో అయినా వాడుతుంటాను. ఇది ఫ్లేవర్తో పాటు ఒంటికి చలవనిస్తుంది. వేయించిన జీలకర్రతో పాటు మీకు కనుక ఇలైచీ ఫ్లేవర్ నచ్చితే అవి కూడా రెండు మూడు వేసుకుని మెత్తటి పొడి చేసుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మామిడికాయ తీసుకుని ఇలా తొక్క తీసేయాలి. తొక్కకున్న గుజ్జు కూడా స్పూన్తో ఇలా సపరేట్ చేసుకోవాలి. నేను పనిలో పడి కుక్కర్ విజిల్స్ కౌంట్ చేయలేదండి. ఆరేడు విజిల్స్ కంపల్సరీ. ఇది నేను ముందే తీసేసినట్టున్నాను, అందుకే మామిడికాయ సరిగ్గా ఉడకలేదు. దాని గుజ్జు తీయడం కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. మామిడికాయ గుజ్జుని మిక్సీ జార్లో వేసి తగినంత పటిక బెల్లం వేయాలి. పటిక బెల్లం షుగర్ అంత స్వీట్గా ఉండదు, చూసి వేసుకోండి. ఇది పుదీనా, మా టెర్రస్ గార్డెన్ పుదీనా అండి. అదేంటోనండి, కోసిన పది పదిహేను నిమిషాలకి ఇలా వడిలిపోతుంది. బజార్లోది మాత్రం రెండు మూడు రోజులైనా ఫ్రెష్గా అనిపిస్తుంది. మీకు పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. మామిడికాయ గుజ్జు పుదీనా కలిపి ఇలా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. మామిడికాయ లేకపోయినా ఒట్టి పుదీనాతో కూడా ఈ జ్యూస్ చేసుకోవచ్చు. ఐస్ క్యూబ్ పైన ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్లు పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా బ్లాక్ సాల్ట్ ఉంటే బెస్ట్ అండి, అది లేకపోతే మామూలు ఇంట్లో సాల్ట్ అయినా వేసుకుని తగినన్ని నీళ్లు పోసి బాగా కలపాలి.
మీకు గనక జీలకర్ర ఫ్లేవర్ నచ్చితే గనక కొద్దిగా జీలకర్ర పొడి వేసి కలిపి చల్ల చల్లగా తాగాలండి. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.